ఎన్టీఆర్ జిల్లా విజయవాడ మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న తన నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జగన్ నోరు తెరిస్తే పచ్చి అబద్దాలు గత ఐదేళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు అందుకే ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి బుద్ధి చెప్పారు అంటున్న బుద్ధా వెంకన్న మాట్లాడే నీ హయాంలో ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లెక్కర్ షాపులు నడిపింది రాష్ట్ర ప్రభుత్వం పేరిట జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం పాలసీ ఏమో రాష్ట్ర ప్రభుత్వం నడిపింది జగన్మోహన్ రెడ్డి ప్రతి చిన్నప్పలోకి తెలుసు డిస్కౌంట్ డిస్కౌంట్ బూమ్ బామ్ హలో బ్రదర్ హవారు వాడు ఈ పేర్లన్నీ ఎవరు పెట్టారు ఈ పేర్లు లెక్కలు ఎక్కడైనా ఉన్నాయా అవి తయారు చేసింది ఎవరు అవి తయారు చేయించింది ఎవరు నువ్వు కాదా నీ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఎం సారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్కటిగా వెలికి తీస్తుంది ఎవరు సార్ కాదా సార్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి అధికారులు కాదా ఇవాళ కల్తీ మద్యం పట్టుబడింది మా ప్రభుత్వంలో అయినా ఈ కల్తీ మద్యం నీ ప్రభుత్వం ఆయా నుంచి నడుస్తున్నటువంటి దందా ఇది మా వాళ్ళు నిజాయితీగా పట్టుకొని అందులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు సస్పెండ్ చేశారు ఇది అనేక మార్లు మేము చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కాబట్టి అదే న్యాయంలో ప్రజలు అలాగే ఎవరైతే లెక్కర్ తీసుకుంటారో వాళ్ళు నువ్వు కల్తీ మధ్యం అమ్ముతున్నావు బాబోయ్ అన్నా సరే ఒక్కరోజన్నా సరే ఈ కల్తీ మధ్య మేము దాడులు చేసావా ఎందుకు చేస్తావు కల్తీ మధ్యం తయారు చేయించేది నువ్వు కల్తీ మధ్యం ఎక్కడ తయారు జరుగుతుందో తెలిసేది నీకే నీ ఆయాంలో వాటి జోలికెళ్తే ఆఫీసర్ల ఉద్యోగాలు ఓడకొడతామని అందరూ కూడా కళ్ళుండి చూడనటువంటి ఆఫీసర్స్ లాగా చెవులుండి వినబడిని ఆఫీసర్స్ లాగా నోరుండి మాట్లాడలేని ఆఫీసర్స్ లాగా పనిచేయచ్చు ఇవాళ సీబీఎన్ సార్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో నువ్వు చేసినటువంటి అప్పులు నువ్వు ఈ రాష్ట్రాన్ని అదోగదు పాలు చేసినటువంటి తీరు ఎప్పుడు ఎవరు ఎక్కడ లేని స్ట్రైక్ రేటు నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ప్రజల కూటమి ప్రభుత్వానికి పట్టం కడితే ఇంకా ఏదో చేయాలని ఇంకా ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా చెరగొట్టాలని నేను వస్తే నేను వస్తే నేను వస్తే వచ్చేది ఒక్కసారి చెప్పే ఒక్క అవకాశం అండి ఒక్క అవకాశం అండి ఒక్కసారి నీకు ఒక అవకాశం ఇచ్చారు అవకాశం ఇస్తే ఏం చేసావు రాష్ట్రాన్ని నాశనం చేసావు కల్తీ మద్యం ఒక పక్క కాంట్రాక్ట్లు పక్క నీ ఇష్టానుసారం దోపిడీ చేసి రాష్ట్రాన్ని అప్పులు ఊపిలు నెట్టి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు పెడితే ఛాలెంజ్ చేసి మాట్లాడలేదా సూపర్ సిక్స్ ఎలా అమలు అయితే నేను ఎంత ఇస్తానన్నావా ఇస్తారంటే బడికి వెళ్ళే పిల్లలకి నువ్వు ఇంటికి ఇస్తే మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చావే ఫ్రీ బస్సు ఎలాగైతే అన్నా మేము ఫ్రీ బస్సు ఇచ్చామే మహిళలకు ఉచితంగా బస్సు ఇస్తున్నామే గ్యాస్ గ్యాస్ సిలిండర్లు ఎలాగవుతాయి అన్నం గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామే అన్నా క్యాంటీన్ ఆఖరికి పేదలు కడుపు కొట్టే అన్నా క్యాంటీన్ తీసావు దాన్ని పెడుతున్నామే ఇవన్నీ చూసి ఇవన్నీ చేస్తుంటే చూసి వారవలేక నిన్న చంద్రబాబు నాయుడు గారిని సిగ్గు లజ్జ లేదంటావా నీకు సిగ్గు లజ్జీమీ నిద్ర ఉంటే ఈ మాటలు మాట్లాడవు ఇవాళ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున డెబ్బై వేల కోట్లతో డేటా సెంటర్ అప్పటికి సీఎం సిబిఎం సారు శంకుస్థాపన చేశారు దాన్ని ఏం చేశాను వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో అదే డేటా సెంటర్ని ఇరవై ఒక్క వేల కోట్లకి తగ్గించి మళ్ళీ నువ్వు శంకుస్థాపన చేశావు సిగ్గు లేకుండా అది నా క్రెడిట్ అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నీ రాజకీయ జీవితంలో ఇంతకన్నా దిగజారు అని ప్రతి ప్రెస్ మీట్లో చూసి మేము అనుకుంటాం అయితే సారీ అంతర్లు తర్పాటు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే దిగజారడం ఇంకా ఎక్కువ దిగజారిపోతున్నాడు నిన్న మాట్లాడిన మాటల్లో ఒక్కటైనా నిజమందా ఒక్కటైనా నిజమందా హైటెక్ సిటీ నిజమల్ జనార్దన్ రెడ్డి గారు ఇచ్చారు హైదరాబాద్లో ఎయిర్పోర్టు వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టించారంటే పైరున్న వాళ్ళు కూడా నవ్వుకొని ఏంట్రా నాయన ఈ మాటలు ఏంటి ఇ ఏంటి అని నవ్వుకుంటారు వాళ్ళు చిన్నపిల్లని మీకు చెప్తారు ఐటెక్ సిటీ ఎవరు కట్టించారు అంటే చంద్రబాబు నాయుడు గారు నిద్రపో చిన్నపిల్లని లేపి ఐటెక్ సిటీ ఎవరు కట్టించారంటే చంద్రబాబు గారు అంటారు దాన్ని కూడా మారుస్తావా దాన్ని కూడా మారుస్తావా అసలు నీకేం కావాలి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడం నీకు కావాలి నీ వల్ల కాదు ప్రజలు ఒకసారి అనుకున్నారు ఏదో నీకు అవకాశం ఇద్దామని ఇచ్చో ఎవరైనా ప్రభుత్వం వస్తే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడతారు కొట్టి ప్రభుత్వాన్ని స్టార్ట్ స్టార్ట్ చేస్తారు నువ్వేం చేసావు ప్రజలకు దేవాలయం నుండి ప్రజావేదికను కూల్చి అక్కడ నుంచి స్టార్ట్ చేశాం అసలు నీ మైండ్ సెట్టే అక్కడ కనబడుతుంది నీ మైండ్ సెట్టే ఏంటి అనేది అక్కడ కనబడుతుంది ఎవరు జైలుకి వెళ్ళిన కసిరెడ్డి ఎవరు జైలుకి వెళ్ళిన చివిరెడ్డి ఎవరు జైలుకెళ్ళిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరు ఇప్పుడు మేము లెక్కల కేసులో పట్టుకున్న వాళ్ళు మనతో కొడుకే అక్కడ ఉన్నాడు అలాగే వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పినటువంటి జోగి రమేష్ ఎక్కడ ఉన్నాడు ఫోన్ పోయిందంట ఫోన్ పోయిందని జనార్థం రా చెప్పాడంట చెప్తే ఆ ఫోన్ నుంచి మీడియా అలా రిలీజ్ అయింది అమ్మ ఫోన్ పోయిందని రా చెప్తే పోలీసులు చెప్పలేదు కదా దొరికినాడు అవ్వచ్చు కదా ఫోను ఆ ఫోన్లో ఫీడ్ అయినాయే కదా వదిలేరు ఫోన్ పోయిందండి ఎవరి పగలకి దొరికింది కదా ఎవరికోకరు దొరికి జనార్థుందరో ఫోన్ అనగానే భయపడి పోలీసులకు చెప్తారు కదా ఆ పోలీసులు దాన్ని రిలీజ్ చేసి ఉండొచ్చు కదా అసలు నువ్వే పట్టిక్షత్రం జ్యోతిరమేష్ ఫోన్ ఎలా ఉందండి ఇది జగన్మోహన్ రెడ్డి పట్టిక్షత్రం నిన్న మీటింగ్లో చూస్తుండే ఎందుకు కంగారు పడుతున్నాడు ఎందుకంటే ఈ మద్యం కుంభకోణంలో అసలు సూత్రధారి అసలు పాత్రధారి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడంతా చిన్న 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 చేపలు ఇలా పేర్లు వస్తున్నాయి చివరిలో పెద్ద చేప పేరు వస్తుంది ఈ లెక్కల కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం అనేది గత మూడు నాలుగు నెలల నుంచి ప్రజలకి తెలిసిపోతుంది తెలిసిపోయి ఇవాళ ఏదో మద్యం కేసు లెక్క మద్యం కేసు మీద నకిలీ మధ్య కేసు మీద అదే గూగుల్ మీద ఇవన్నీ చెప్పాడు ఇంకోటి ఏంటంటే డేటాకి మైండిని పెడితే ఏ అయితే అండి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అన్న మరి కాలు చేతులు పెడితే ఏమైతు అది కూడా చెప్పాలి మైండ్ పెడితే ఏ ఏద్దు ఏ అయిద్దో కాలు చేతులు పెడితే ఏమైతే అది కూడా చెప్పు ప్రెస్ మీట్లో ఇవన్నీ మాట్లాడేది ప్రెస్ మీట్లో ఇయ మాట్లాడేది ఏదో నేను ఉన్నాను అని నిన్న ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పేలడం రాష్ట్రం గురించి పెట్టుబడులు తీసుకురావడానికి సిపిఎం సారేమో ఇతర దేశాలల్లి పని చేస్తుంటే ఒక పక్క వాళ్ళ తనయుడు మా యువనాయకుడు లోకేష్ బాబు గారు మరో పక్క వెళ్ళి ఆయన తెప్సంటే ఇవన్నీ చూసి వార్వలు ఎంతం వాళ్ళ గూగుల్ వచ్చిందంటే ఏంటిది ఇలా మాటకింత విలువేంటి అని ఒక వార్వాళ్ళెంతంతో జగన్మోహన్ రెడ్డి మాటలు ఉన్నాయి తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం ప్రతిపక్ష హోదా కూడా మనకు ఇవ్వలేదు పదకొండు సీట్లకే పరిమితం చేశారు మనం కూడా ఈ రాష్ట్రానికి ఒక ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాం కాబట్టి ఏదో ఉడత సాయం చేద్దాం అనే మైండ్ సెట్టే జగన్మోహన్ రెడ్డికి లేదు ఎంతసేపు నాశనం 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 ఆంధ్రప్రదేశ్ నాశనం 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 చేయాలనే ఒక తలంపు తప్ప ఆంధ్రప్రదేశ్ను బాగు అనేది లేదు మిగతా దేశాలలో పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి ఇక్కడికి కంపెనీలు ఎందుకు వస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం అలాగే అయ్యో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వెనకబడింది దాన్ని అక్కడ ఉన్నటువంటి యువకులకి ఉపాధి కల్పించాలి అనే ఒక అంశంతో మంచి ఉద్దేశంతో వాళ్ళు మంచి ఉద్దేశంతో సారు లోకేష్ గారు అలా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం అనుకుంటే నువ్వు చేసే పని ఇదా జగన్మోహన్ రెడ్డి నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి నిన్న చంద్రబాబు గారిని ఏదైతే సిగ్గు లజ్జ లేదని నువ్వు మాట్లాడుతున్నావో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా ఆ మాటలు మాట్లాడరు చంద్రబాబు గారు ఎప్పుడైనా నిన్న ఆ నీచమైన ప్రజా పదాలు ఎప్పుడైనా వాడా మీ వాళ్ళేవా నీ మీద మీ వాళ్ళేవా నీ మీద అన్న మీరే అంటారు ఆయన వయసు గురించి నీ తండ్రితో సమానమైనటువంటి వయసు అయింది ఏదన్నా నిజాలు ఉంటే విమర్శలు చేయి ఆయన వ్యక్తిగత విమర్శలు ఏంటి చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా నీ గురించి అలా మాట్లాడా చెప్పండి కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన ప్రతి మాట కూడా మతి భ్రమించి మాట్లాడినటువంటి మాటలుగా ప్రజలు మాత్రం అర్థం చేసుకున్నారు ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి కూటమి ప్రభుత్వం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు పక్క లోకేష్ బాబు గారు ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు పైన బీజేపీ పెద్దలు కూడా ఆశీస్సులతో ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది నువ్వు తప్పకుండా ఈ లెక్కల కేసులో జైలుకెళ్ళడం ఖాయమని తెలియజేస్తాను